హలో అండి, welcome to Parvathi's kitchen, PK food, Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈరోజు మన పార్వతీస్ కిచెన్లో వేరుశనగ పప్పుల చట్నీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అదేనండి palli chutney అంటారు కదా, ఆ పల్లీ చట్నీని మేము వేరుశనగ పప్పులు అంటామన్నమాట. ఆ వేరుశనగ పప్పుల చట్నీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకోవాలి. ఆ పాన్లో 1/3 కప్ వేరుశనగ పప్పులు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే దోరగా లైట్గా ఫ్రై అయ్యేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినట్లయితే మాడిపోతుందండి. మాడిపోతే chutney అస్సలు టేస్ట్ అనేది బాగుండదన్నమాట. సో లో ఫ్లేమ్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వేరుశనగ పప్పుల్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేయాలి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేయాలి. ఇవి రెండు యాడ్ చేసేసిన తర్వాత ఒక 2 వెల్లుల్లి రెమ్మలు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవి రెండు కూడా యాడ్ చేయాలి. అలాగే కొంచెం చింతపండు, చూస్తున్నారు కదండి ఎంత కొంచెం యాడ్ చేస్తున్నాను. ఈ చింతపండు ఈ మాత్రం అయితే సరిపోతుందన్నమాట. ఈ చింతపండుని యాడ్ చేసేసి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేయాలి. వాటర్ ఉపయోగించి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అలాగే కొన్ని వాటర్ అనేవి మిక్సీ జార్లో వేసేసి ఆ వాటర్ని కూడా ఈ పచ్చడిలో వేసేసుకుని కలిపేసేసుకోవాలి. ఈ chutney చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీలకైనా దోశలేకైనా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా చాలా క్విక్గా అయిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేసి వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఇక నేను పోపులో పప్పులు అనేవి ఏమి యాడ్ చేయట్లేదు. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసుకుని ఒక 5 సెకండ్లు పోపుని వేయించుకున్న తర్వాత మనం చేసుకున్న వేరుశనగ పప్పుల చట్నీలో యాడ్ చేసేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వేరుశనగ పప్పుల చట్నీ అనేది ఈజీగా క్షణాలలో రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే పునుకుల్లో కూడా బాగుంటుంది. మైసూర్ బోండా ఇలా టిఫిన్స్ ఏమైనా సరే ఈ పల్లీల చట్నీ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా అండి మరి మీకు ఈ వీడియో? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.